JEE Mains పరీక్షా ఫలితాలలో ఒంగోలు నారాయణ కళాశాల విద్యార్థులు ఉత్తమ ప్రతిభను చాటారు. నిన్న విడుదలైన JEE Mains పరీక్షా ఫలితాలలో ఒంగోలు నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి మంచి ఫలితాలు సాధించినట్లు ఒంగోలు, ప్రకాశం జిల్లా నారాయణ విద్యా సంస్థల కోర్ డీన్ are Madhusudan Reddy తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ విద్యార్థులు are Ashish Paul Reddy 98.86, ఈ Rohit Narasimha 94.78, కె Rohit 94.58, Devaki Nandan 94.35, ఎన్ యశస్విని 92.20, నీలి మేఘ 91.48% సాధించినట్లు మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. ఇంతేకాకుండా మరో 20 మంది విద్యార్థులు వివిధ కేటగిరీల్లో ప్రతిభ కనబరిచినట్లు వారు తెలిపారు. సమావేశంలో సంస్థల ఏజీఎం మురళి మాట్లాడుతూ పోటీ పరీక్షలు ఏవైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా నారాయణ విద్యార్థులదే అగ్రస్థానంలో ఉంటుందని ఆయన తెలిపారు. ఈ పరీక్షల ఫలితాలు అందుకు నిదర్శనమని అన్నారు. ఈ సమావేశంలో Saraswati Bhavan campus principal Srinivasarao, court centre principal N Sujatha, అధ్యాపకులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించారు.
అది తిప్పుతున్నా. ఆ?
100% సాధించిన విద్యార్థులు, నారాయణ విద్యార్థులు 100% ఇద్దరు విద్యార్థులు ఆల్ ఇండియా లెవెల్లో విద్యార్థులు, తెలుగు రాష్ట్రాల విద్యార్థులు.
తినమ్మా, తీసుకో, తిను.
పట్టుకో పట్టుకో పట్టుకోది.
బొకే ఇవ్వండి సార్. మొత్తం రావట్లేదన్న, రావట్లేదు సార్. నేనే చేస్తాను, నిలబెట్టాను.
రసూల్ సార్ రండి, అందరూ రండి.
సార్ బొకే బాగా పట్టుకోండి సార్. Okay sir, next.
రండి, తీసుకోండి.
చూడండి సార్. సార్ చూడండి సార్. సార్ బొకే ఇవ్వండి సార్.
తిను త్వరగా
చంద్రశేఖర్ సార్
తీసుకో.
సుబ్రహ్మణ్యం సార్ రండి.
సార్ ఇది చూడండి.
ఇటు చూడమ్మా, ఇటు చూడు.
ఒక్క సెకండ్ సార్, అట్నే ఉండండి.
అట్లాగే ఉండండి సార్. 1 second sir.
మా వాళ్ళు పర్సనల్గా పిల్లలు పేరెంట్స్ పెట్టుకోవాలి స్టేటస్ వాళ్ళ గ్రూప్.
సార్ ఇది చూడండి సార్.
ఓకే.
ఇది చూడండి సార్.
నెక్స్ట్ సెషన్ దానికోసం ఇన్ఛార్జ్ సార్. సార్ మీరు పెట్టండి, సార్ పెట్టండి. సార్ పెట్టండి. పెట్టనీరా సార్ వాళ్ళని. మేము రెండో సెషన్లో మళ్ళా మాకు
ఓకే.
తీస్తున్నా సార్, మీరు తీస్తున్నారుగా.
అందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి, నారాయణ ప్రకాశం డిస్టిక్ కాలేజెస్ కోర్డీని. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా 2026 JEE Mains session 1 ఫలితాలలో ఆల్ ఇండియా లెవెల్లో 100 పర్సెంటైల్ సాధించిన నారాయణ విద్యార్థులు ముగ్గురు. వాళ్ళలో ఒక ఇద్దరు తెలుగు రాష్ట్రాల వారు, ఒకరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారు, ఇంకొకరు తెలంగాణకి సంబంధించిన వారు. మన ప్రకాశం జిల్లా పరిధిలో ఒంగోలు నగరం నందు అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. వీరిలో Ashish Paul Reddy 98.862, Rohit Narasimha 94.78, Rohit 94.58, Devaki Nandan 94.35, Yashaswini 92.25, Neelamegha 91.48 percentile సాధించారు. ఇంతటి ఘన విజయానికి కారణమైన స్టూడెంట్స్ మరియు వాళ్ళ తల్లిదండ్రులు మరియు అధ్యాపకులకి ధన్యవాదములు. దీనికి కారణం Narayana group micro schedule, teaching, paper discussion. ఎప్పుడు ఎల్లవేళలా morning 7 to night 10 lectures అందుబాటులో ఉండి వాళ్ళందరికీ వచ్చిన ప్రతి ఒక్క డౌట్స్ని కూడా క్లియర్ చేయడమే. నెక్స్ట్ సెషన్లో 99 పర్సెంటైల్, వీళ్ళందరూ కూడా 99 percentile and above 100, up to 100 సాధించడానికి మా టీం మొత్తం వర్క్ చేస్తాం. అలానే వీళ్ళతో పాటు మరో 20 మంది విద్యార్థులు వివిధ కేటగిరీలలో ప్రతిభ కనపరిచారు. వీళ్ళందరికీ మా నారాయణ గ్రూప్ తరపున ధన్యవాదం తెలియజేసుకుంటున్నాం.
First of all, myself Sagar, and I am a physics faculty here. And I want to congratulate all the students, those who are getting best percentile in the class in the Ongole city, as well as this is possible because the micro schedule and the macro schedule that we are following in the Narayana campuses, from 7 o'clock in the morning to the 7 o'clock in the evening. Sometimes students are stayed back till 10 o'clock in the night, and some JLs and senior lecturers also present, and obviously Dean sir and principal sir is also present. So obviously at the end it is the hard work of the students as well as the every faculty here, including me. So just last year I came here and I find this very competitive analysis of the students are very good in here in this campus happening. So next year, obviously, like Dean sir said and principal sir also said, we are genuinely trying to do and get the results out of from the students, which is 99 or 100 percentile. And yet I told many students that since second attempt is left now. So again, we can try. And again, I wish all the best to all the students and their future, those who got 99, 98, 97, 94 percentile. I wish you all the very best.
Okay sir, నా పేరు శ్రీనివాసరావు అండి. SS Srinivasarao, campus of the principal. My name is Srinivasarao. యాక్చువల్గా ఇక్కడ వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి my dear students and my dear parents, very very heartful thanks for you. ఎందుకంటే మా సంస్థ మీద నారాయణ, Ongole Narayana IIT NEET academy Saraswati Bhavan మీద ఎంతో ప్రేమతో టైం వెచ్చించి మాతో పాటు ట్రావెల్ చేస్తున్నటువంటి మా స్టూడెంట్స్ కానీ అలాగే మా పేరెంట్స్కి కానీ ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. దానితో పాటు మాకు జరిగినటువంటి ప్రత్యేకమైనటువంటి అదృష్టం ఏంటంటే మా క్యాంపస్కి మా యొక్క అధ్యాపక బృందం అండి. ఇక్కడున్న ప్రతి ఫ్యాకల్టీ మెంబర్ కూడా, ప్రతి each and every faculty member కూడా ఈ ప్రోగ్రాంలో ఈ రిజల్ట్ సాధించడానికి ప్రతి ఒక్కరు కూడా కారణం. మార్నింగ్ 7 o'clock నుంచి 10 o'clock వరకు స్టూడెంట్స్ వస్తున్నారని చూసుకునే దగ్గర నుంచి వెళ్తున్న దగ్గర వరకు కూడా ప్రతి మెంబరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయటం వల్ల ఈ విజయానికి మేము పూర్తిగా మా పిల్లల విజయాన్ని సాధించడానికి పూర్తిగా అర్హత సంపాదించారని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా పెద్ద విషయం ఏంటంటే ఇక్కడ నాన్ అకాడమిక్ అకాడమిక్ లేదండి. వాచ్మెన్ దగ్గర నుంచి, ఆయం దగ్గర నుంచి, అలాగే మాకు టాప్ మోస్ట్ మాకు ప్రకాశం డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి కోర్డీన్ మధుసూదన్ రెడ్డి గారు, అలాగే మా ఏజిఎం సార్ మురళి గారు కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా మైన్యూట్ ప్రాబ్లంను కూడా పెద్దది చేయకుండా దాన్ని క్షణాల్లో సవరించి ఈ క్యాంపస్కి విపరీతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడానికి కారకులైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు సార్. సో దీంతో పాటు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు జరుగుతున్నటువంటి మూడే మూడు ప్రోగ్రామ్స్ సార్. త్రూఅవుట్ ఇండియాలో కామన్ షెడ్యూల్, ఇండియా లెవెల్లో ఒకటే షెడ్యూల్, ఒక పేరు స్టార్ సివో సూపర్ చాట్ అని పేరు పెట్టామంటే దానికి షెడ్యూల్ అనేది త్రూఅవుట్ ఇండియా అంతా ఒకటే ప్రోగ్రామ్ జరుగుతుంది. అలాగే N120, CO spark అని మ్యాథమెటిక్స్ గ్రూప్స్ మూడు ఉన్నాయండి. ఈ మూడు గ్రూపులు కూడా 100% JEE Mains advanced సంబంధించిన కోచింగ్ మాత్రమే ఇవ్వబడుతుంది. అక్కడున్న స్టూడెంట్ యొక్క కెపబిలిటీని బట్టి వాళ్ళ గ్రేడ్స్ని బట్టి మనం మాట్లాడడం జరుగుతుంది. కానీ కోచింగ్ ఇవ్వటం మాత్రం JEE Mains advanced వరకు చెప్పగలిగేటువంటి నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీ మన దగ్గర ఉండటం జరుగుతుంది సార్. మీ పత్రికా విలేకరులు ఈ విధమైన అవకాశం ఇచ్చినందుకు thank you sir, thank you very much.
Yes, this is Ashish Paul. I got 98.85 percentile in JEE Mains January sessions. It might be the my it is a greatest setback in my career, but I have learned so many experiences due to these failure. I hope, but I am grateful to my faculty and dean sir and principal sir and physics sir and chemistry sir. I will be thankful to them for guiding to this end and giving me motivation towards the end. I hope I will get 99.9 plus percentile in coming April session. Okay, thank you.
మా బాబు నారాయణ ఈ స్కూల్లో కాలేజీలో జాయిన్ చేసాము. ముంబై డే స్కాలరు. యాక్చువల్గా నాకు ఒక ఒపీనియన్ ఉండే, ఇలాంటి ర్యాంకులు ఓన్లీ హాస్టల్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుందని. కానీ అలాంటిది డే స్కాలర్గా ఈ కాలేజీలో ఈ క్యాంపస్లో ఇప్పించడం అనేది నాకైతే చాలా గర్వకారణంగా ఉంది. ఈ కాలేజ్ స్టాఫ్కు మాత్రం జీవితాంతం రుణపడి ఉండొచ్చని చెప్తాను. ఏ స్టూడెంట్ అయినా సరే ఈ క్యాంపస్లో చేర్చడానికి ఆలోచన లేకుండా చేర్చచ్చని నేనైతే కోరుకుంటున్నాను.
ఆశీష్ వాళ్ళ పేరెంట్ని నేను. ఆశీష్కి మాత్రం ఈ నారాయణ కాలేజీలో సీటు ఇచ్చారు, మంచిది. కానీ ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఈ మెటీరియల్ కానీ మంచిగా ఉంది. మావాడు ఈ ర్యాంక్ తెచ్చుకోవటానికి మెయిన్గా నేను చెప్పుకోవాల్సింది డీన్ సారు అన్ని అవకాశాలు ఇచ్చారు. తర్వాత principal sir, physics sir, chemistry sir, staff కూడా మా వాడికి సహకరించారు.